అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారికి సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజుల్లో వీరి జీవితంలో ఏం జరగబోతుంది అనేది వివరంగా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో jyothisyam చెప్పబడును. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. Nine three nine one eight two zero eight zero four గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ సెప్టెంబర్లో ఈ నాలుగు రోజుల్లో ఏ విధమైనటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఏ విధంగా మీకు మార్పులు జరగబోతున్నాయని తెలుసు. ఈ నాలుగు రోజుల్లో మీరు చేయకూడనటువంటి పనులేంటి, ఈ విషయాలు కూడా తెలుసుకొని జాగ్రత్త పడడం తప్పకుండా అవసరం. మరి ఆలస్యం చేయకుండా మిథున రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఒక మహాసముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించినప్పటికీ లోపల ఎన్నో ఆలోచనలు, అలజడులు ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. ఆటుపోట్లు నిరంతరం ఉంటాయి. పైకి కనిపించేంత సామాన్యులు కారు. వీరి మనస్తత్వం చాలా లోతైంది. దాన్ని అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. చాలామంది వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారండి. కానీ దాని గురించి వీరు పెద్దగా పట్టించుకోరు. మీలో ఉండేటటువంటి ఆత్మవిశ్వాసం హిమాలయం అంత ఎత్తైంది. ఒకసారి మీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఆపలేడనమాట. అటువంటి దృఢమైనటువంటి సంకల్ప బలం మీ సొంతం. మీ గుణమే మిమ్మల్ని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చుతుంది. ఇక మీరు దేనికి భయపడరు, దేనికి వెనకడుగు వేయరు. మీ దృష్టి ఎప్పుడూ కూడా లక్ష్యం వైపే ఉంటుంది. చిన్నప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులు ఎదురు చూస్తారు. అలాగే ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం అనే స్వభావం మీలో లేదు. ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఒక సవాలుగా స్వీకరించి చిరునవ్వుతో ఎదుర్కొనేటటువంటి ధీరత్వం మీలో ఉంది. ప్రతి విషయాన్ని చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య మూలంలోకి వెళ్ళి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. కేవలం తాత్కాలిక ఉపశమనం కాకుండా సమస్యను శాశ్వతంగా ఎలా పరిష్కరించాలని ఆలోచించే తత్వం మీది. ఈ యొక్క విశ్లేషణాత్మక స్వభావం మిమ్మల్ని చాలా ప్రమాదాల నుండి కూడా బయటపడేస్తుంది. సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. నేను ఎవరికంటే తక్కువ కాదు, నాలో ఎటువంటి లోపం లేదనే భావన మీలో బలంగా ఉంటుంది. ఇది అహంకారం కాదు, ఆత్మగౌరవం. ఇతరులు ఏదైనా సాధిస్తే వారిని చూసి స్ఫూర్తి పొంది వారికంటే రెట్టింపు సాధించాలనే తపన మీలో కలుగుతుంది. ఈ పోటీతత్వం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఉత్సాహంగా, చురుగ్గా ఉంచుతుంది. మీరు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు మరొకటి మాట్లాడే రకం కాదు. మీ మనసు అద్దం లాంటిది. అందుకే మీరు ఎవరిని మోసం చేయలేరు, ఎవరికి అన్యాయం చేయాలని కూడా ఆలోచించరు. మీ నిజాయితీ కొన్నిసార్లు మీకు కష్టాలు తెట్టి తెచ్చిపెట్టవచ్చు, కానీ చివరికి ఆ నిజాయితీనే మిమ్మల్ని కాపాడుతుంది. మీకు దైవభక్తి ఎక్కువగా ఉంటుందండి. ప్రతి అడుగులో కూడా భగవంతుని అండదండలు ఉన్నాయని చెప్పి బలంగా నమ్ముతారు. అందుకే మీ జీవితంలో జరిగేటటువంటి మంచి చెడులన్నింటినీ కూడా దైవానికే విడిచేస్తారు. జరిగింది మన మంచికే, జరగబోయేది కూడా మన మంచికే అని చెప్పి భావించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాసమే మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టకాలంలోనైనా కానీ మీరు నిలదొక్కుకోవడానికి కారణం ఇదే. భగవంతుడి మీద భారం వేసి మీరు ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా ఆపలేదు. మీ కష్టాన్ని మీరు నమ్ముకున్నారు, ఫలితాన్ని భగవంతుడికి వదిలేశారు. ఇది మీ విజయ రహస్యం. ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంత అంటే అంత చూసే వరకు మీరు నిద్రపోరనమాట. మీలో ఒక యోధుడి లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలుపెరగనటువంటి పోరాట ప్రతిష్ట ఎక్కువగా ఉంటుంది. ఈ గుణం మిమ్మల్ని అందరిలో కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడుతుంది. మీది అగ్నితత్వపు రాశి. మీలో శక్తి, ఉత్సాహం నిరంతరం అగ్నిజ్వాలలా ప్రజ్వలిస్తూ ఉంటాయి. మీ చుట్టూ ఉన్నవారికి మీ గురించి పెద్దగా పట్టించుకునేటటువంటి అవసరం ఏర్పడకపోయినా మీరు ఏర్ప ఏర్పాటు చేసే విధంగా మీ ప్రవర్తన ఉంటుందన్నమాట. అంటే మీ యొక్క పనితీరు అలా ఉంటుందన్నమాట. ఒక ఉత్సాహం ఒక అంటువ్యాధిలా వ్యాపిస్తుంది వారికి. నిరాశలో ఉన్నవారు కూడా మీతో మాట్లాడితే చాలు కొత్త శక్తిని పొందుకుంటారు. చాలామంది మిమ్మల్ని నాయకుడిగా చూడటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు మార్గం చూపించడమే కాకుండా అందరికంటే ముందుండి మరి మీ మాటల్లో ఉండే నిజాయితీ, మీ చేతుల్లో ఉండేటటువంటి ధైర్యం ఇతరులకు స్ఫూర్తినిస్తాయన్నమాట. అందుకే మీరు ఏ రంగంలో ఉన్నా కానీ అక్కడ మీకు నాయకత్వపు పటిమను ప్రదర్శిస్తారు. మీరు పైకి చాలా శాంతంగా, కొన్నిసార్లు అమేకంగా కూడా కనిపిస్తారు. కానీ కేవలం అంటే ఒక నాణ్యానికి ఒకవైపు మాత్రమే కాకుండా మీ లోపల అపారమైనటువంటి శక్తి దాగుంది, చిక్కని ప్రతిభ ఉందని చెప్పి తెలియజేసేలా చేస్తారు. అనవసరంగా ఎవరితో కూడా మాట్లాడరండి. సందర్భం వచ్చినప్పుడు మాత్రమే మీ యొక్క శక్తి ఏంటి, మీలో ఉన్నటువంటి స్వరూపం ఏమిటనేది అందరికీ కూడా చూపిస్తారు. దాన్ని చూసి అందరూ కూడా మిమ్మల్ని తక్కువగా ఎవరైతే అంచనా వేశారో వారు కూడా సిగ్గుపడేలా చేస్తారు. మీ ప్రత్యర్థులకు మీరు అంటే మీరు ఏ విధంగా అయితే ఎదుటి వ్యక్తులకు ఈజీగా అంటే మీలో ఉన్నటువంటి చైతన్యం ఎలా ఉంటుందనేది తెలియజేస్తారనమాట. ఇక మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. దైవానుగ్రహం అనేది మీకు ఒక కవచంలా కాపాడుతూ ఉంది. స్వచ్ఛమైనటువంటి మనసుతో, పూర్తి నమ్మకంతో భగవంతుని కనుక మీరు ప్రార్థిస్తే మీ కోరికలు నెరవేరడానికి ఎంతో కాలం కూడా పట్టదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మరీ మరీ చెప్పాలంటే ఈ యొక్క గ్రహణ సమయం తర్వాత నుండి మీకు మరింత అద్భుతాలు జరగడం ఖాయం. జీవితంలో మీరు ఊహించినటువంటి విజయం, కీర్తి ప్రతిష్టలు మిమ్మల్ని వరించబోతున్నాయి. సమాజంలో మీకంటూ ఉన్నత స్థానం లభించబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన వారు రేపు మీ దగ్గరకు సలహాల కోసం రాబోతున్నారు. మీ మాటకు విలువ ఇచ్చి గౌరవిస్తారు. అయితే ఇది ఒక శాసనంలో పనిచేసే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలుసుకోండి. మీ అనుభవం, మీ విజ్ఞానం ఇతరులకు మార్ మార్గదర్శకంగా ఉంటున్నాయి. మీరు చేసే పనులు, మీరు తీసుకునే నిర్ణయాలు సమాజంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మిగిలిన అన్ని రాసుల వారితో పోల్చుకుంటే ఈ రాశివారు అదృష్టవంతులని చెప్పడానికి బలమైనటువంటి కారణం ఉంది. మీరు కేవలం అదృష్టాన్ని నమ్ముకొని కూర్చోరు, కష్టపడతారు. మీ కష్టానికి భగవంతుడి యొక్క అదృష్టం అనేది తోడైనప్పుడు విజయం మీ పాద పాదాల్లో తనకసలాడుతూ ఉంటుంది. ఈ రెండిటి అద్భుతమైనటువంటి కలయిక మిమ్మల్ని ఎవరూ కూడా అందుకోలేనటువంటి శిఖరాలకు చేరుస్తుంది. మీ ఎదుగుదలను చూసి కొందరు అసూయపడవచ్చు, కానీ వారిని పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఎంత మాత్రం లేదు. మీ ప్రయాణం నిరంతరాయంగా ముందుకు సాగుతూ ఉంటుంది. మీ జీవితంలోని సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగండి. ఈ యొక్క తలవంచినటువంటి స్వభావం ఏంటంటే మీకు అన్ని విధాలుగా విజయం ఇచ్చేలా ఉంటుంది. కాబట్టి మీకు మీరు పడినటువంటి కష్టాలు, ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోబోతున్నాయని పరిపూర్ణంగా నమ్మండి. మీలో ఉన్నటువంటి ఒకే ఒక చిన్న బలహీనత ఏమిటంటే మీ అపారమైనటువంటి శక్తిని, మీ అద్భుతమైనటువంటి ప్రతిభను మీరు కొన్నిసార్లు తక్కువగా అంచనా వేసుకుంటారు. ఇక ఆంజనేయ స్వామికి తన శక్తి తనకు తెలియనట్లుగా మీలో ఎంత సామర్థ్యం దాగి ఉందో మీకే తెలియదనమాట. ఇతరులు చెప్పే వరకు మీరు దాన్ని గుర్తించలేరు. కానీ ఇప్పుడు ఆ దశ ముగిసింది, కాలం మారింది. మీలో ఉన్నటువంటి శక్తిని గుర్తించి దాన్ని పదును పెట్టి మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ప్రోత్సహించే వ్యక్తులు మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. వారి రాకతో మీ జీవితం మరింత కొత్త మలుపు తిరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. వారి సహాయ సహకారాలతో, మార్గదర్శకత్వంతో మీరు మీ శక్తిని గొప్పగా ఉపయోగించుకోగలుగుతారు. ఇప్పటి వరకు మీరు సాధించింది కేవలం వన్ పర్సెంట్ మాత్రమే. మీరు ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ సాధించగలరని చెప్పి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ క్షణం నుండి మీ జీవితం ఒక విజయ పరంపరంగా మారుతుంది. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుందా అనేటటువంటి ఆలోచన కూడా మీకు అవసరం లేదు. గ్రహాల సంచారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏది సాధించాలన్నా బలంగా కోరుకుంటారో దానికి మరింత ఎక్కువగా రెట్టింపైనటువంటి విజయం మీకు వరిస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి గందరగోళం, సందేహాలు తొలగిపోతాయి. మీ ఆలోచనలో అద్భుతమైనటువంటి స్పష్టత వస్తుంది. దానివల్ల మీరు వేగంగా, చాలా ఖచ్చితంగా మీ నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏం చేయాలి, ఎవరితో స్నేహం చేయాలనేటటువంటి విషయాల్లో కూడా మీకు తడబాటు అనేది ఉండదు. ఇది మీ జీవితంలో ఒక సువర్ణ అవకాశం. మీరు పూర్తిగా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక డబ్బు విషయానికి వస్తే మీరు ఎక్కువగా స్వయం కృషి పైన ఆధారపడి పైకి వస్తారు. వారసత్వంగా వచ్చే ఆస్తుల కంటే మీ చెమట చుక్కలతో మీరు సంపాదించినటువంటి రూపాయికే ఎక్కువగా మీరు విలువిస్తారు. ఆ కష్టార్జితంలో ఉండేటటువంటి తృప్తి మీకు మరెందులోనూ కూడా దొరకదని నమ్ముతారు. మీరు నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యానికి మీరే అధిపతిగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. ఇతరుల కింద పనిచేయడం కంటే పది మందికి ఉపాధి కలిగించే విధంగా ఎదగాలని చెప్పి కోరుకుంటారు. మీ కష్టార్జితమే మీకు నిజమైనటువంటి ఆస్తి. అదే మీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. మీ అడుగు జాడల్లో నడుస్తారు. వారు ఎదుటివారు డబ్బిస్తున్నా కానీ, లేదంటే ఏదైనా సహాయం చేయాలన్నా కానీ మీరు పెద్దగా ఇష్టపడరు. ఇక ఇదన్నీ కూడా మీ జీవితాన్ని ఎలా గెలవాలనేది మీకు బాగా తెలుస్తుందండి. అలాగే ఇతరులకు గొప్ప బహుమతిని కూడా ఇవ్వాలనుకుంటారు. కుటుంబానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కూడా ప్రాధాన్యత కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఇక ఈ నాలుగు రోజుల్లో మీ కుటుంబ సభ్యులతో గడపడానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. అలాగే వారి నవ్వులు, వారి మాటలు మీ అలసటను ఇట్టే మాయం చేస్తాయి. ఆ కుటుంబంతో గడిపినటువంటి ప్రశాంతమైన సమయమే మీకు మరుసటి రోజుకు మరింత ఎక్కువ శక్తిని ఇస్తుంది. అలాగే మీ జీవితానికి వ్యక్తిగత సంబంధమైనటువంటి సమస్యలు కూడా దూరం చేస్తుంది. మీ ఆరోగ్యానికి, మీ ఆనందానికి అసలైనటువంటి మార్పు తీసుకొస్తుంది. మీరు సహాయం చేసేటటువంటి గుణం ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయిలో కూడా ఎంతో కొంత మీకు ఇతరులకు ఏదైనా కానీ అవసరం ఏర్పడుతుందేమో అని చెప్పి చూస్తారు. కాబట్టి మీరు చేసేటటువంటి ఆ పుణ్యకార్యమే భగవంతుడు మీకు ఇచ్చేటటువంటి గొప్ప అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీరు ఆర్థిక పరంగా నిలదొక్కుంటారు. వ్యాపార పరంగా మంచి వ్యాపారంలో లాభాలు చూస్తారు. అలాగే మీరు సంపాదించుకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని కొంతమంది మోసం చేయాలని కూడా చూస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా వహించండి. ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు, ఎవరికైనా సహాయం చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. మీ మనసు మంచిదైనా లోకం తీరును కూడా గమనిస్తూ ఉండడం చాలా అవసరం. అందరినీ గుడ్డిగా నమ్మేయడం మీ బలహీనత, దాన్ని మీరు అధిగమించాలి. సహాయం చేయడంలో తప్పులేదు, కానీ అతిగా దానం చేయడం వల్ల మీ మంచితనం దుర్వినియోగం అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించడం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైనటువంటి రాబోయే కాలం ఈ నాలుగు రోజుల్లో మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి గ్రహాలు అనేవి పూర్తిగా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజుల్లో చారిత్రాత్మకమైనటువంటి మైలురాయిగా ఈ నాలుగు రోజులు నిలవబోతున్నాయి. ప్రతి క్షణం ప్రతిరోజు మీకు అనుకూలంగా మారబోతుంది. అద్భుతమైనటువంటి సమయం. ఈ నెలలో రవి, శుక్రుడు, బుధుడు, రాహు వంటి ముఖ్యమైనటువంటి గ్రహాల అనుకూలత వలన మీ జీవితం కొత్త వెలుగులోకి ప్రక ప్రకాశించింది. అయితే ఈ నెలంతా కూడా మీకు సానుకూలంగా, ఉత్సాహంగా సాగుతుంది. మీరు ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తవుతుంది. ఎలాంటి ఆటంకాలు ఎదురైనా అవి వాటంతటా అవే తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తలు ఈ నెలలో ఖచ్చితంగా వింటారు. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా వింటారు. అది వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, కుటుంబానికి సంబంధించిన పరంగా మీ ఆదాయానికి ఎటువంటి లోటు లేకుండా ఊహించినటువంటి మార్గాల నుండి ధనం వచ్చి చేరవచ్చు. ఆర్థికంగా మీకు చాలా సంతృప్తికరమైనటువంటి నెలగా చెప్పుకోవచ్చు. చాలా కాలం మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుండి కూడా మీరు పూర్తిగా విముక్తి అనేది అయితే తప్పకుండా ఈ నాలుగు రోజుల్లో పొందుతారనే చెప్పుకోవాలండి. ఈ విధంగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఎటు చూసినా కూడా అనుకూలంగానే కనిపిస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ముఖ్యమైన ఆర్థిక సమస్యలు అయితే చాలా అద్భుతంగా మీకు అనుకూలంగా ఉంటాయి. ఒక పెద్ద బరువు దిగిపోయినట్లుగా చాలా తేలిగ్గా, ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఈ విధంగా అన్ని శుభవార్తలే వింటారు. మీలో కొత్త ఆశలను రేకి రేకెత్తించేలా ఈ నాలుగు రోజులు ఉంటాయి. ఉద్యోగ జీవితంలో మీ ప్రాధాన్యత గణనీయంగా పెరుగుతుంది. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు కొత్త బాధ్యతలను అప్పగించవచ్చు. ఇది మీ ప్రమోషన్కు మార్గం సుగమం చేసేలా ఉంటుంది. మీ సహోద్యోగులు కూడా మీకు పూర్తిగా సహకరిస్తారు. కార్యాలయంలో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకైతే ఒక అద్భుతమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. వీరికి నచ్చినటువంటి రంగంలో మంచి జీతంతో కూడినటువంటి ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రయత్నాలు ఫలించి మీరు ఒక స్థిరమైనటువంటి జీవితంలోకి అడుగుపెడతారు. స్వయం ఉపాధిలో ఉన్నవారికి, వృత్తి నిపుణులకు, వ్యాపారస్తులకు ఈ నాలుగు రోజుల్లో లాభాల పంట పండిస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు గడిస్తారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి సరైనటువంటి సమయం. మీ పోటీదారులు కూడా మిమ్మల్ని చూసి అసూయ పడతారు, ఆశ్చర్యపోతారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా మంచి సమయం. స్థిరంగా ఉంటుందండి ఆరోగ్యం. కొత్త శక్తితో ఉరకలేస్తారు. ఒకవేళ మీరు ఏమైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ నెలలో వాటి నుంచి గణనీయమైనటువంటి ఉపశమనం అనేది లభిస్తుంది. అలాగే వైద్యానికి మీ శరీరం బాగా స్పందిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో చాలా తెలివైన సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడ ఆదా చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలనే విషయాల్లో మీ అంచనాలు నిజమవుతాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా మరింత బలపడతారు. భవిష్యత్తుకు భరోసా ఏర్పరచుకుంటారు. అయితే కుటుంబం కోసం, గృహ అవసరాల కోసం ఖర్చులు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కానీ అది మీకు ఆనందాన్ని ఇచ్చే ఖర్చే అవుతుంది.
అటు ఇంట్లోనూ బయట సమాజంలో మీ మాటకు సలహాకు మరింత విలువ పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని గౌరవంతో చూస్తారు. మీ నాయకత్వాన్ని అంగీకరిస్తారు. మీ పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో కలిసి విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. పిల్లల చదువుల్లో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తారు. మంచి ఫలితాలు సాధించి మీకు గర్వకారణంగా నిలుస్తారు. వారి భవిష్యత్తు గురించి మీకున్న ఆందోళనలు తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలమైనటువంటి నాలుగు రోజులు మీకు చెప్పుకోవచ్చు. మీకు నచ్చిన, మీకు తగినటువంటి భాగస్వామి లభించే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ విధంగా అన్నింటా కూడా మీకు శుభప్రదంగా కనిపిస్తుంది. సానుకూలమైనటువంటి స్పందనలు ఎక్కువగా మీకుంటాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారి నాలుగు రోజులు ఏం జరుగుతుంది, అలాగే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు కూడా. మరి మీరు ఈ నాలుగు రోజుల్లో దత్తాత్రేయ స్వామివారి యొక్క నామస్మరణ, స్వామివారి యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. అలాగే శత్రువుల నుండి బయటపడవచ్చు. అలాగే ప్రమాదాల బారి నుండి కూడా బయటపడకుండా జాగ్రత్తగా ఉండవచ్చు. అంతేకాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం మీ పైన కనుక కలిగిందంటే గురు అనుగ్రహంతో మీరు మరింత ఎక్కువగా ఆనందంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. Thanks for watching.